పరుగు పందెం Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, చిన్నప్పుడు నేను పోర్ట్ క్వార్టర్స్లో మేము ఉండేవారిని. అక్కడ మా క్వార్టర్స్ మధ్య భాగంలో పార్క్ ఉండేది. ఆ పార్క్లో సాయంత్రం అవ్వగానే మంచి యవనస్తులు, చిన్నపిల్లలమైన మేము కూడా ఆ పరుగు పందాల్లో మేము పాల్గొనేవారమే. పరుగు పందాల్లో టీమ్స్ వేసి రీలే రేస్ పరిగెట్టేవారు అన్నమాట. అంటే ఒక కర్ర పట్టుకుని టీమ్స్ వేసుకున్న తర్వాత ఈ కర్ర పట్టుకుని ఒక రౌండ్ పరిగెట్టి ఆ కర్ర ఇంకొకరికి ఇవ్వాలి, బేటన్, ఆ బేటన్ ఇంకొకరికి ఇవ్వాలి, వారు పరిగెట్టి ఇంకొకరికి ఇస్తారు. అలాగా నలుగురేసి ఉండేవారు. అయితే అక్కడ పరుగు పందెంలో పాల్గొన్న తర్వాత నాకు పరిగెట్టడం ఎంత అలవాటయిందంటే స్కూల్లో కూడా పరుగు పందాల్లో పాల్గొనేవాడిని. చాలాసార్లు గెలిచేవాడిని, ఏదో గొప్ప చెప్పుకోవడానికి కాదు కానీ ఓడిపోయేవాడిని కూడా. రెండో స్థానంలో వచ్చేవాడిని, మూడో స్థానం. అయితే ఎందుకు ఈ ఉదయం మీతో పరుగు పందెం గురించి మాట్లాడుతున్నానంటే, ఎప్పుడైనా మీరు ఆలోచించారో లేదో, జీవితము ఒక పరుగు పందెం. ఏంటి జీవితం ఒక పరుగు పందెమా? అవును. గురి యొద్దకు మనం పరుగు పెట్టాలి. ఏదైనా పొందుకోవటానికి మనము ఆ పరుగు పందెంలో పాల్గొనాలి. ఈ మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో ఉంటుంది. ఏముంటుందంటే, పందెపు రంగమందు పరుగెత్తువారు అందరూ పరిగెత్తుదురు. పందెము ఆ రంగములో పాల్గొనే వారందరూ కూడా పరిగెడతారు. కాబట్టి what if life itself is a race like that? అంటే మన జీవితమే ఒక పరుగు పందెం అయితే మనం అందరం పరిగెడుతున్నాం. కానీ అక్కడ పౌలు అంటాడు, ఒకడు మాత్రమే ఆ పరుగు పందెంలో గెలుపు పొందుతాడు, లేకపోతే ఫస్ట్ వస్తాడు, లేకపోతే బహుమానం పొందుకుంటాడు. సరే, బహుమానం పొందుకుంటాడు అన్నటువంటి విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. కానీ ఈరోజు థీము పరుగు పందెంలో మనం అందరం పాల్గొంటున్నాం. దేవుని బిడ్డలారా, పరిగెడుతున్నప్పుడు మనకి అపోజిషన్ వస్తుంది, ఎదురు వస్తుంటుంది, మనకి ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే ఆటంకాలు వస్తాయి, మనకి వియరీనెస్, టయర్డ్నెస్ ఎదురొస్తుంటుంది, అలసట. మనకి నేను ఇంకా పరుగు పెట్టలేను అన్నటువంటి స్థితి కూడా వచ్చి స్లో అయిపోతుంటాం.
మనకన్నా స్పీడ్గా పరిగెడుతున్న వాళ్ళని చూసి ఒక్కొక్కసారి మనము పురుకొల్పబడి ఎంకరేజ్ అయ్యి మేబీ కాంపిటేటివ్గా మనం పరిగెడతాం కూడా. అయితే ఏదైనప్పటికీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, జీవిత రంగంలో, జీవిత పరుగు పందెంలో let any opposition come, ఏ ఆటంకమైనా, ఏది ఎదురొచ్చినా పరిగెడుతున్నవాడు ఆగిపోయాడా ఆ గురికి చేరలేడు. అలాగే నువ్వు కూడా ఈ జీవిత పరుగు పందెంలో నువ్వు ఆగకూడదు. ఈరోజు నువ్వు ఆగకూడదని నీకు మనవి చేస్తున్నాను. Because ఈ జీవిత రంగంలో నువ్వు పరుగు పందెంలో నువ్వు పాల్గొంటున్నావని దేవుడికి తెలీదా? తెలుసు. అందుకే బహుమానం కొరకు పరిగెడుతున్నవాడు ఎలా పరిగెట్టాలంటే, అకస్మాత్తుగా ఈ పరుగు పందాన్ని మొదలు పెడితే వాడు గెలవలేడు. నేను అందుకే నా ఉదాహరణ చెప్పాను, చిన్నప్పటి నుండి అలవాటు చేసుకున్నాను. అలాగా మనము కూడా ఈ శరీరాన్ని సాధనం చేయాలి. లేకపోతే శరీరం విందో. శరీరం అంటది కూల్ డ్రింకులు తాగు, భోజనం చెయ్యి, లేకపోతే తిను, కొంచెం పడుకో, ఇప్పుడు ఎందుకులే ప్రార్థన, ఇంకో గంట పడుకుని పాపం చాలా అలసిపోయి ఉన్నావు కదా అని నీ పొట్టని నీవే నీ చేత్తోని కొంచెం బుజ్జగించుకుని పడుకోబెట్టి ప్రార్థన గంట తర్వాత అంటే 2 గంటల తర్వాత, 3 గంటల తర్వాత, ఎలాగ 7 అయిపోయింది కదా, ఒక గంట ఉండి ప్రార్థన చేద్దాం అని నువ్వు ఆ రోజు పోస్ట్పోన్ చేస్తావు. ఇలాగా నీ బాడీ సాధనం చేస్తున్నావో నువ్వు చెప్పు. నీ బాడీ చెప్తున్నట్టు అంటే నీ శరీరం చెప్తున్నప్పుడు నువ్వు చెప్తున్నట్లు నువ్వు వింటున్నావు. అందుకే జీవిత రంగంలో ఈ పరుగు పందెంలో చాలా విషయాల్లో నువ్వు ఓడిపోతున్నావు. అందుకే పౌలు అంటాడు, I beat my body అంటాడు. నా శరీరంతో నేను పోరాడుతున్నాను. ఇంగ్లీష్లో ఏంటంటే I beat my body అంటే నా శరీరాన్ని నేను కొడుతున్నాను. అంటే కొట్టుకోమని కాదు, తను ఏం చేస్తున్నాడంటే ఆ ఏకాగ్రతతో ఆ గురి యొద్దకు పరుగు పెట్టడానికి తను శరీరానికి పాఠం నేర్పిస్తున్నాడు. ఏది కోరుకుంటుందో శరీరం అది ఇవ్వకుండా, నువ్వు నా మాట వింటేనే ఇది చెయ్యాలనుకున్నాను, ఇది చేయటానికి నువ్వు ఆటంకంగా ఉండకుండా నువ్వు నా మాట వినవలసిందే అని శరీరానికి తను ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప సేవకులందరూ కూడా శరీరానుసారులుగా శరీరం చెప్తున్నట్లుగానే నడుచుకుంటే సాధనం లేదు, ఏమీ లేదు.
No exercise, nothing. మనందరి పొట్టలో చూసుకుంటే ఆ వాటం మనం తెలిసిపోతుంది కదా, ఎంత బద్ధకమో మనకి. నేను మిమ్మల్ని అంటం లేదు సుమా, నన్ను కూడా నేను విమర్శించుకుంటున్నాను. అందుకే ఒక నిర్ణయం తీసుకుందాం, మన శరీరంతో చెప్పుదాం, మేము పరుగు పందెంలో పాల్గొనటానికి సాధన చేస్తున్నాం. ఆ పట్టుదల లేకే జబ్బులు మన శరీరంలో చోటు చేసుకుంటాయి. దేవుని బిడ్డలారా, మన శరీరంతో పోరాడుతూ దేవునికి లోబర్చుదాం. అందుకే యేసు ప్రభువారు అంటారు ఏంటట, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. గొప్ప సత్యం. బలహీనమైనటువంటి ఈ ఘటము మాట వినే బదులు బలమైనటువంటి మన ఆత్మలో, మన ఆత్మతో ఐక్యపరచబడినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఆగిపోక సాగిపోవాలని మేము నిర్ణయించుకున్నాం. మాకు సహాయం చేయండి, నడిపించండి. ఈ జీవితం అనే ఈ పరుగు పందెంలో మమ్మల్ని నిరుత్సాహపరిచేవారు, మమ్మల్ని వెనక్కి లాగేవారు, మమ్మల్ని కృంగతీసేవారు ఇక మీదట కృంగతీయకుండా, ఆటంకపరచకుండా ఉండునగాక. ఆత్మదేవుడా, మీరు మాలో ఉండి నడిపించండి, మీరు మహిం పొందండి. ఆ గురి యొద్దకు మేము పరుగు పెట్టడానికి మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.